Print and electronic media మిత్రులకి మా నెల్లూరు జిల్లా పెట్రోలియం డీలర్స్ అసోసియేషన్ తరఫున మీకు అందరికీ నమస్కారాలు. నా పేరు రవికుమార్. నేను ఆంధ్రప్రదేశ్ పెట్రోల్ డీలర్స్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీని. అట్లాగే నా పక్కన నెల్లూరు జిల్లా అసోసియేషన్ ప్రెసిడెంట్, అంటే నెల్లూరు జిల్లా ప్రెసిడెంట్ గౌరవ అధ్యక్షులు, నెల్లూరు జిల్లా అసోసియేషన్ ట్రెజరరు, నెల్లూరు జిల్లా అసోసియేషన్ సెక్రటరీ, అట్లాగే నెల్లూరు జిల్లా మా కార్యవర్గ సభ్యులు సుమన్, అందరూ కూడా మీ అందరికి కూడా మా ఉన్న సమస్యలు మీ పత్రికా మూలకంగా, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మూలకంగా ప్రజలందరికీ కూడా తెలియజేయాలని పని ఈ మీడియా సమావేశం మేము నిర్వహించడం జరిగింది. మీకు అందరికీ తెలిసిందే, గత కొంతకాలంగా ఈ భారీ వర్షాలకి పెట్రోల్ బంకుల్లో వాటరు అండర్ గ్రౌండ్ ట్యాంకుల్లో పెట్రోల్ డీజిల్లో కలిసి అవి మేము వాహనదారులు పట్టి చాలా ప్రాబ్లమ్స్, మేము సమస్యలు కూడా ఎదుర్కొన్నాము. ఇంకో విషయం మీకు చెప్పాల్సింది ఏంటంటే, ఇథనాల్ బ్లెండింగ్ వచ్చి మా కంపెనీ మన సెంట్రల్ గవర్నమెంట్ ఆర్డర్ ప్రకారము కంపెనీస్ అన్నీ కూడా 20% పెట్రోల్లో ఇథనాల్ బ్లెండ్ చేసి పంపిస్తున్నారు. ఆ విషయం తను మా మిత్రుడు మీకు అందరు కూడా వివరంగా చెప్తాడు. ఇంకో విషయం ఏంటంటే, గత కొన్ని రోజుల కిందట అల్లూరులోని ఒక పెట్రోల్ బంక్లో ఒక ట్రాక్టర్ వాహనానికి డీజిల్ వాటర్ మిక్స్ అయిన డీజిల్ పట్టడం జరిగింది. అది పట్టిన తర్వాత అటు ఆటోలకి కార్లకు పట్టిన తర్వాత మా పెట్రోల్ బంక్ వాళ్ళు అన్నీ కూడా మరమ్మతులు చేసి పంపించారు. వీళ్ళు ఏం చేశారంటే, ఈ ట్రాక్టర్ అతను దొంగ బిల్లులు వేసుకుని వచ్చి మెకానిక్ దగ్గర, షాప్ వాడి దగ్గర డూప్లికేట్ బిల్లుని తీసుకొచ్చి 1,75,000 మా పెట్రోల్ బంక్ వాళ్ళని డిమాండ్ చేసి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేశారు. ఈ విషయం మా అసోసియేషన్ దృష్టికి తీసుకొచ్చిన తర్వాత గౌరవ ఎస్పీ గారిని మేము కలిసి, ఇది మాకు ముందే తెలుసు ఇట్లా జరుగుతుందని, అంటే ఇట్లా దొంగ బిల్లు వేసుకొస్తారని. కాదమ్మా ఇది ఇంత అవ్వదు, నాకు తెలిసి 4 నుంచి 5 వేలు అవుతుందని చెప్పని మేము ఆమెకి విన్నవించుకుంటే ఆమె సదరు డిఎస్పీ గారికి, రూరల్ డిఎస్పీ గారికి, సిఐ గారికి చెప్తే వాళ్ళని పిలిపించి పోలీసు వారి నేరశయంలో విచారిస్తే బిల్లు వచ్చి 4,100 అయింది. సో ఈ విధంగా మా పెట్రోల్ బంక్ వాళ్ళ మీదకి జనాలు రావడం కూడా సమంజసం కాదు. ఇది మా తప్పు కాదు, కంపెనీ ఆఫీసర్సు సరైన సూపర్వైజన్ చేయకుండా అండర్ గ్రౌండ్ దానిలో ఈ పైప్ లైన్స్ ద్వారా వెళ్ళిన దానికి మేము బాధ్యులం కాదని మీకు అందరూ విన్నవించుకుంటున్నాను. దయచేసి మీరు పెట్రోల్ డీజిల్లో నీరు కల్తీ చేస్తున్నారని మా మీద రాయొద్దని మీకు ఈ పత్రికాముఖంగా విన్నవించుకుంటున్నాను. మేము చాలా బాధపడుతున్నాం. 24 అవర్స్ మేము పబ్లిక్కి సర్వ్ చేస్తున్నాం. ఇర్రెస్పెక్ట్ ఆఫ్ ఎనీ వెదర్ కండిషన్స్లో మేము అందరికీ సర్వ్ చేస్తున్నాం. వాన కాదు, తుఫాన్ కాదు, ఎండ కాదు, ధర్నాలు కాదు. ఈవెన్ మేము మన కరోనా అప్పుడు కూడా మేము 365 డేస్ మేము మా కర్తవ్యం మేము నిర్వహించాము. మేము ప్రజా సేవ చేస్తానుకున్నాము. మాకు వచ్చే కమిషన్ కూడా చాలా తక్కువ. దాంతో మేము అన్ని మా జీవనం, మా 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 దగ్గర పనిచేసే వాళ్ళకి అన్నీ కూడా మేము దానాన్ని చేసి ఏదో అట్లా ఒక ఉద్యోగం టైప్లో చేసుకుంటున్నాం. దయచేసి అది మా మానుకోవాలని మేము మీకు విన్నవించుకుంటున్నాను. నెక్స్ట్ మా మా గౌరవాధ్యక్షుడు మాట్లాడతారు.
సార్ మధ్యలో.
ఇప్పుడు మన సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు 20% ఇథనాల్ కంపల్సరీ కలపాలని, అంటే ముడి చమురు ధరలు ఎక్కువైపోయినాయి కాబట్టి అది సామర్థ్యంగా ఎదుర్కోవడానికి 20% ఇథనాల్ కలపాలని చెప్పారు. కానీ ఇథనాల్ అనే ప్రోడక్టు ఎటువంటిదంటే అది దాని పరిసర ప్రాంతాల్లో ఎక్కడ చెమ్మ ఉన్నా దాన్ని పీల్చుకుంటుంది. దాని ఒక స్వభావం అది. మిథనాల్ కానీ ఇథనాల్ కానీ అవి పీల్చుకుంటాయి. ముఖ్యంగా మీరు గమనించవలసిన విషయం ఏంటంటే, ఓ పెట్రోల్ పంపు డీలర్షిప్లో పెట్రోల్ పంపులు కానీ అండర్ గ్రౌండ్ ట్యాంకులు కానీ మొత్తం ఆయిల్ కంపెనీల కంట్రోల్లో ఉంటాయి. వాటిల్లో ఏమాత్రం తాకే అధికారం మాకు లేదు. మా కంటి ముందు నీళ్లు ఒకవేళ ట్యాంక్ లోపల దిగినా దాన్ని తాకేదానికి ఏ విధమైన హక్కు మాకు లేదు. ఎందుకంటే అది కంపెనీ సొత్తు. అది మేము కంప్లైంట్ పెడతాం, వాళ్ళు ఎప్పుడు వస్తారో వాళ్ళు ఎప్పుడు కరెక్ట్ చేస్తారో అది కరెక్ట్ కావాలా. అది ఒకటి. ట్యాంక్ లోపల నీళ్లు పోనీయకుండా జాగ్రత్త చేయవలసిన బాధ్యత ఆయిల్ కంపెనీది, డీలర్ది కాదు. మేము అక్కడ గార్డియన్లమే, ఆయన చెప్పినట్టు కూలికి పనిచేస్తున్నాం. మాతో పాటు 10 మంది వర్కర్లు, వాళ్ళకి పంచి మిగిలిన దాన్ని మా జీతం కింద తీసుకోబోతున్నాం. అంతేగాని పెట్రోల్ బంక్ అంటే ఏదో లక్షలు కోట్లు ఆదాయం ఉండే సంస్థ కాదు. ముఖ్యంగా ఇథనాల్ సబ్జెక్టుకు వస్తే, ఒకవేళ దురదృష్టవశాత్తు నీళ్లు కానీ వర్షం పడినప్పుడు ఒక 50 లీటర్లు 100 లీటర్లు లోపల దిగితే ఆ ఇథనాలు బయట ఉండేదాకా బాగుంటుంది. ఒకవేళ అట్మాస్ఫియర్లో ఉండే నీళ్ళైనా అది పీల్చుకున్న సంగతి బయట ఉండేదాకా తెలియదు. అది ఎంత ప్రమాదకరం అంటే లోపలికి వెళ్ళిన తర్వాత ఆ నీళ్ళని వదులుతుంది.
బయటేమో మాకు పెట్రోల్గానే కనిపిస్తుంది. అది ఎప్పుడు ట్యాంక్లో దిగుతుందో అది అబ్జర్వ్ చేసుకునే నీళ్లు మొత్తాన్ని వదులుతుంది. అది మనం అప్రమత్తంగా లేకపోతే ఆటోమేటిక్గా వచ్చి బళ్ళు ట్యాంకులోనే పడుతుంది. ఇంకొక ముఖ్యమైన విషయం అండి, కిరసనాలు అయితే కల్తీ, ఇంకోటి అయితే కల్తీ, నీళ్లు పెట్రోలు కలవు. దాన్ని కల్తీ అని చెప్పడమే తప్పు. నీళ్లు వేరేగా పెట్రోల్ వేరేగా ఉంటుంది. ఎవరు బుద్ధి ఉండేవాడు ఎవరు నీళ్లు తీసుకొని పోసి పెట్రోల్ కింద అమ్మడు, ఎందుకంటే బళ్ళు నడవు, ఇమీడియట్గా వాడు ఇబ్బందులకు గురి అవుతాడు. కాబట్టి ఏ డీలర్ కూడా మనస్ఫూర్తిగా నీళ్లు పోయిరండి. అది నేను మీకు ఇంప్రెస్ చేయాలి ఈరోజు, తప్పదు మాకు. ఎందుకంటే మేము చూస్తూ ఉన్నాం, ఒక 20-30 సార్లు ఈ ఆర్టికల్స్ వచ్చిన తర్వాత ఈరోజు డెసిషన్ తీసుకొని మా స్టేట్ సెక్రటరీ గారు, మా అధ్యక్షులు పెట్టాలా ఈరోజు ఎట్టయినా మనం క్లారిఫై చేయాలని చెప్తే ఈరోజు చేస్తున్నాం. కాబట్టి ఇథనాలు, బయోడీజిలు మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు చెప్పి ఆయిల్ కంపెనీల వాళ్ళు కలిపేది, దాంట్లో మాకు సంబంధమే లేదు. కానీ అది లాక్కునే మాయిశ్చర్ వస్తుందని చెప్పి చాలా కంప్లైంట్లు మేము ఇచ్చాం. మీరు పత్రిక ముఖంగా కూడా వాళ్ళకి ఈ ఇథనాల్ కలిపిన దానివల్ల కలిగే మేలు అందరికీ తెలుసు, కలిగే కీడేందో అది కూడా మీరు దాన్ని కూడా మీరు హైలైట్ చేస్తే ప్రజలకి ప్రయోజనకరంగా ఉంటుంది, మాకు ఇబ్బందులు తగ్గు.
చెప్పు చెప్పురా చెప్పురా. ఎవరు చెప్తే చెప్పు.
వీళ్ళ ట్యాంకుల్లో వాటర్
సార్, ఇక్కడ మీరు కలిగే
అవును, ఇప్పుడు
ట్యాంక్,
కీడు అన్నారు కదా సార్.
ట్యాంక్ లారీలో
ఎంతసేపట్లో?
వీళ్ళ ట్యాంకులలో
5 minutes.
అదే ఇప్పుడు మామూలుగా ఆయిల్ కంపెనీల్లో ఇథనాల్ బ్లెండ్ పెట్రోల్ ఉంటుంది.
వాయిస్ తీసుకుంటా ఉన్నా, వస్తున్నా
ఒకవేళ అది అట్మాస్ఫియర్ నుంచి మాయిశ్చర్ లాగినా దాని లోపల నీళ్లు పోయి చేరిపోతాయి.
వస్తున్నా.
వాళ్ళు లోడ్ చేస్తారు, లోడ్ చేసినప్పుడు పెట్రోల్ కనిపిస్తుంది.
ఓకే.
అది కొంచెం టైం అయిన తర్వాత నీళ్ళని వదులుతుంది బయటికి.
ఒక పెరుగులాగా వస్తుంది.
బయటికి వదిలిన తర్వాత ఇంకేం మనం చేయగలిగింది ఏముంది?
మట్టి
ఆ ట్యాంక్ని నేను తాకూడదు, ఆ పంపు జోలికి నేను పోకూడదు, పడితే తన్నులు మాత్రం నేను తినాల. మీకు అర్థమైందా?
సార్, మీ కెరియర్లో ఫస్ట్ ఇలాంటిది సందర్భం రావడం ఫస్ట్ టైం.
మాకు
ఇలా జరుగుతూ ఉన్నాయి ప్రాసెస్.
లేదు, అది జరుగుతూ ఉందమ్మా. ఒక 20-30 సార్లు జరిగిన తర్వాత దీనికి ఏదో ఒక సొల్యూషన్ కావాలని మేము పత్రిక ముందు వచ్చాం.
కానీ అనేక చోట్ల గాలి పట్టట్లేదు సార్, దాన్ని ఫ్రీగా పెట్టాల్సింది కొన్ని చోట్ల లేదు.
ఇప్పుడు ఒకటే బాబు, అది ఇండివిజువల్ సమస్య.
గాలి పడుతున్నాం, లేదు చెప్తాం.
నాకు తెలిసి 100కి 80-85% పెట్రోల్ బంకులు గాలి పడుతున్నాయి. గాలి పట్టని బంకులకి వ్యాపారం ఉండదు.
అన్నా ఇప్పుడు
గాలి ఎక్కడ పడతారో అక్కడికి పోతారే కానీ గాలి పట్టని పోరు. కాబట్టి వాళ్ళు వ్యాపార పరంగా మనుషుల్ని పెట్టి తీరాల్సిందే, తప్పదు. గాలి పట్టే బంకు పోతారా, పట్టని బంకు పోతారా మీరు?
పట్టే బంకే పోతారు ఎవరైనా కానీ.
అన్న ఇథనాల్ వాటర్ని పీల్చుకుంటుంది, దానివల్ల లోపలికి వస్తున్నాయి అన్నారు కదా.
కాబట్టి
వన్స్ ఏంటంటే మీకు ట్యాంక్ కట్టేటప్పుడు కింద వాటర్ అండర్ లోపలికి మీకు ఎప్పుడు కూడా ట్యాంకర్లు ఐరన్తో ఉంటాయి.
ఐరన్కి కోటింగ్ ఇస్తారు కదా, మరి వాటర్ని ఎలా పీల్చుకుంటుంది? ప్లస్
పీల్చారు.
ఒకటి నిమిషం, ఆయన డౌట్ చెప్పండి.
let me complete. అది ఒకవేళ మీకు మేము కలపట్లేదు, ఇది లోపలే పీల్చుకుంటుందని చెప్పేదానికి కంపెనీ వాళ్ళు క్లారిఫికేషన్గా ఇవ్వచ్చు కదా.
నేను ఒకటే చెప్తాను, మీకు ట్యాంక్ లోపల పీల్చడం అది మీరు అర్థం చేసుకోవాలా. బయట ఉండే ఆయిల్ బయటికి రాగా లోపల పడంగానే బయట పీల్చుకుంటుంది, మా ట్యాంకులో పడంగానే నీళ్ళని వదులుతుంది.
నేను చెప్తాను
మీ
ఓకే ఓకే.
అన్న, నేను చెప్తాను
లోడ్ అయ్యేటప్పుడు పేలుస్తుంది అంటారు.
అన్న. ఇప్పుడు ఎథనాల్కి క్యారెక్టరిస్టిక్స్ ఏంటంటే వాటర్లో మిక్స్ అవుతుంది, పెట్రోల్లో మిక్స్ అవుతుంది. పెట్రోల్లో కలిసిపోద్ది 100%, వాటర్లో కూడా 100% కలిసిపోతుంది. బట్ వాటర్ పెట్రోల్ ఇది ఎథనాల్ పెట్రోల్లో కలిసినప్పుడు పెట్రోల్ క్యారెక్టరిస్టిక్స్ మాత్రం ఉంటుంది, ఫైరింగ్ కూడా అవుతుంది. ఎప్పుడైతే వాటర్ మిక్స్ అవుతుందో ఈ పెట్రోల్లో కలిసిన 20% కూడా మొత్తం వాటర్గా మారిపోద్ది. మీరు అడిగిన డౌట్ ఏంటంటే ఎలా కలుస్తుంది అనేటటువంటి క్వశ్చన్ చేశారు. ట్యాంక్ లోపల ట్యాంక్ అయితే మీరు చెప్పినట్టు మెటల్ కంటెంట్తో రెడీ అయి ఉంటుంది. దానికి నెంబర్ ఆఫ్ జాయింట్స్ ఉంటాయి. జాయింట్స్ తర్వాత మీకు కప్లింగ్స్ ఉంటాయి కదా, అక్కడ దాన్ని ఏమంటారంటే ప్యాకింగ్ ఉంటుంది.
ప్యాకింగ్.
ఆ ప్యాకింగ్ ఏంటంటే కొన్ని రోజులకి కరిగిపోతుంది, చీకిపోతుంది అంటారు కదా మనం, కరిగిపోతుంది.
చీకిపోద్ది.
దానివల్ల కూడా లీకేజ్ వస్తుంది. రెండోది ఏంటంటే ఇప్పుడంతా కూడా ఆటోమేషన్ సిస్టమ్స్ అని మొత్తం ట్యాంకులు ఎంత ఉంది, బయట ఎంత కనపడే దానికి ఒక మెకానిజం ఫిక్స్ చేస్తారు. ఆ మెకానిజం ఫిక్స్ చేసినప్పుడు ప్రాపర్ ఫిక్సేషన్ జరగకపోయినా అక్కడ ఏదైనా స్లైట్ లీకేజ్ ఉన్నా కేబుల్ ద్వారా కానీ లోపలికి నీళ్లు పోయే అవకాశం ఉంటుంది. అంతేగాని వాంటెడ్గా ఏ డీలర్ కూడా దాంట్లో నీళ్లు కలిపే అవకాశం లేదు. రెండోది ఏంటంటే మా డీలర్ మిత్రులు చెప్పినట్టు ఎథనాల్ వాటర్ మాయిశ్చర్ని పీల్చుకునే శక్తి సామర్థ్యాలు ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం వర్షం పడుతుంది, మన బండి బయట మనం తడవకుండా బండి వర్షంలోనే పెట్టి మనం లోపలికి వెళ్తాం. ఆ వర్షం పడేటప్పుడు స్లైట్గా ఏదన్నా చిన్న లీకేజ్ ఉన్నా కానీ మన ట్యాంకులో కూడా నీళ్లు దిగిపోతాయి. నీళ్లు దిగంగానే ఆ ప్రోడక్ట్ అంతా కూడా కంటామినేటెడ్ అయిపోయి ఎథనాల్ ప్లస్ వాటర్ మిక్స్ అయిపోయి పెట్రోల్లో ఉన్న 20%, ఒకవేళ మీరు ఒక లీటర్ పెట్రోల్ పట్టుకుంటే 200 ml దాన్ని ఎథనాల్ కలిపి ఉంటారు. 200 ml ethanol ఒక 10 ml water mix అయినా 210 ml వాటర్గా మిక్స్ అయిపోతుంది. మీకు పెట్రోల్ ట్యాంకులో వాటర్ ఇమీడియట్గా కింద పైకి పెట్రోల్ వస్తుంది, కింద వాటర్ దిగంగానే కార్పొరేటర్లోకి నీళ్లు పోగానే ఇంజిన్ అయిపోతుంది. ఇంజిన్ అయిపోగానే ఇమీడియట్గా మన వాళ్ళు ఏమంటారంటే ఆ పలానా బంకులో నేను పెట్రోల్ పట్టుకున్నాను, అక్కడ కల్తీ జరిగింది, కల్తీ జరిగిందని. అంటే అందరికీ అన్ని విధాలుగా నాలెడ్జ్ ఉండకపోవచ్చు. ఈ కార్యక్రమంలో ఆ విధమైన చెడ్డ పేరు మా డీలర్ మిత్రులందరూ కూడా వస్తూ ఉంది. దయచేసి గమనించాల్సింది ఏంటంటే మా డీలర్ల చేతిలో లేనటువంటి కొన్ని విషయాలు వల్ల, అంటే పాండమిక్స్ కావచ్చు, వరదలు రావచ్చు, లేకపోతే ఇంకేదన్నా కారణాలు కావచ్చు, వాటిని బేస్ చేసుకొని కొన్ని అయితే దాడులు జరిగాయి, కొన్ని బంకు మీద దాడి జరిగింది, కొట్టారు, డబ్బులు లాక్కొని వెళ్ళిపోయారు. ఇలాంటివి జరగకూడదని రిపీట్ కానీ మీ ద్వారా మేము ప్రజలకు తెలియజేయాల్సుకున్నాము.
సార్, పాత బండ్లకైతే ఇథనాల్ వెళ్తే బండ్లు ఖచ్చితంగా చెడిపోతాయి సార్. కొత్త బండ్లకైతే ఇథనాల్ సపోర్ట్ ఉంటుంది.
అది మీ
E20
మీరు పెట్రోల్ బంకులో E10, E20, మామూలు పెట్రోల్ మూడు బోర్డులు ఉన్నాయా, లేకపోతే అందరికి ఇథనాల్ సార్?
లేదు సార్, అంతా మా కామన్గా E20 20% కలిపేస్తున్నారు,
మా చేతిలో లేదు
అది పాత బండ్లు చెడిపోతాయి కదా సార్, 100%
చెడిపోతున్నాయి. కాబట్టి
అది.
చెడిపోతాయి.
అది నేను చెప్పేది ఏంటంటే మీ పత్రికాముఖంగా మీరు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో మేము పెట్టకూడదు, మేము పెట్టకూడదు.
ఆ సైంటిఫిక్ నాలెడ్జ్ మీరు బయట బోర్డు పెట్టాలి కదా.
కంపెనీ వాళ్ళు అది మేము అమ్మేదానికి లేదు,
అవును, విడి పెట్రోల్ కూడా అమ్మాలి కదా మీరు.
యాక్చువల్గా ఇది మా డిమాండ్ యాక్చువల్గా.
కంపెనీ పెట్టాలి. అది కంపెనీ మా డిమాండ్.
అంటే ప్యూర్ పెట్రోల్ ఉండాలి, E20 ఉండాలి, కస్టమర్కి ఏది కావాలో అది
సరే, E10, E20 పెట్టారా బోర్డులు?
లేదు
ఆ బోర్డులు E10, E20 పెట్టాలి.
పట్టుకోవాలనేటటువంటి
లేదు, E10 లేదు అసలు, E20 ఉంది.
మా వైపు నుంచి అడుగుతున్నామండి, వాళ్ళు ఏం చెప్తారు, ప్రజలు సైలెంట్గా పోసుకొని పోయినప్పుడు మీకేం బాధ? ఇప్పుడు మీ బోటోళ్ళు కానీ గొంతు లేపారంటే మా రిప్రజెంటేషన్కి ఒక విలువ ఉంటుంది. ప్రజలందరూ మామూలుగా పట్టుకొని పోయినప్పుడు ఏమా మీకు బాధ ఉన్నట్టుంది, మీకెందుకు ఉత్త పెట్రోల్ అడుగుతున్నారు.
మేమైతే అడిగాం.
లేదు లేదు, ఆల్ ఇండియా అసోసియేషను గత ఒక 5 సంవత్సరాల నుంచి ఇదే మీద పోరాటం చేస్తున్నాము. చేస్తామంటే ఎక్కడా రెస్పాన్స్ అవ్వట్లేదు. మేమేం చెప్తున్నామంటే E20 oil అని చెప్పని ఒక డిస్ప్లే పెట్టిమని చెప్తున్నాం. మేము పెట్టకూడదు, ఎందుకంటే మేము ఒక మేనేజర్ టైప్ బంక్లో, ఇది మాది కాదు బంకు.
నేను కలెక్టర్ గారికి తెలియపరుస్తాను.
తెలియపరచండి,
అంటే
అన్న రాజన,
తెలియపరచండి.
మీరు చెప్పిన దానికి ఢిల్లీ హైకోర్టు ఒక ఆర్డర్ ఇచ్చింది. ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో ఉన్న పెట్రోల్ బంకుల్లో compulsory pure petrol and ethanol, unleaded petrol, మళ్ళీ E20 petrol compulsory ఉండాలని ఆర్డర్ ఇచ్చారు.
అమ్మాల
అక్కడ మెయింటైన్ చేస్తున్నారు ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో. బట్ ఇండియాలో మాత్రం మిగతా ఇప్పుడు రావట్లేదు.
ఎక్కడ లేదు, ఎక్కడ లేదు.
రాజన
దాని మీద మీరు కోర్టుకు ఎందుకు పోకూడదు సార్?
చెప్పు, అండర్గ్రౌండ్
ఇప్పుడు పోలీస్ పెట్రోల్ బంకులో పెట్రోల్ పట్టుకుంటే స్టార్టింగ్ 2 రూపాయలు కాడి నుంచి స్టార్ట్ అవుతుంది ఇది మీటర్ రీడింగ్. అదే మిగతా పెట్రోల్ బంకుల్లో ఎక్కడ పెట్టినా ముందు 5 రూపాయల కాడే స్టార్ట్ అవుతుంది.
లేదు లేదు,
అంటే
లేదు లేదన్నా, రండి మీరు రండి, నేను చూపిస్తాను.
ఉండండి ఉండండి,
let me complete
మీరు ఎవరైనా వస్తే ఇప్పుడు చూపిస్తాను.
ఉండండి ఉండండి, చెప్పండి.
చెప్పండి చెప్పండి.
అన్న. ఇప్పుడు ఏంటంటే కొంతమంది మెజర్మెంట్స్ దగ్గర తక్కువ ఇచ్చారా తక్కువ మంది ఉన్నారని నేను కామెంట్ చేయలేదు. కానీ మీ అసోసియేషన్ పూర్వకంగా వాళ్ళకి ఈ విధమైన ఫ్రాడ్ జరిగేదాన్ని మీరు ఏ విధంగా చెప్తారు?
అన్న ఒక్క నిమిషం అన్న, మీ దానికి నేను చెప్తా.
మనం మీరు చెప్పారు కదా, మేము అడిగితే గొడవ జరుగుతుంది. ఇదే మేము పట్టేది ఇంతే, ఏదైనా ఉంటే ఆ రీడింగ్ చూపించుకోండి అంటున్నారు.
గొడవ
కానీ అదే కనుక బాటిల్లో పెట్టి చూపిస్తే మీకు అర్థమైంది.
లేదన్నా, నేను దానికి ఒక చిన్న క్లారిటీ ఇస్తాను, ఇప్పుడు అన్న సోదరుడు అడిగినట్టుగా ఈ ట్యాంక్ కెపాసిటీస్ మీద పెద్ద గొడవలు జరుగుతున్నాయి. ఇప్పుడు మన మీ యొక్క బండిలో కార్లో ఉన్నప్పుడు ఒక మన మ్యానుఫ్యాక్చరర్ ఏంటంటే మనకు ఒక మాన్యువల్ ఇస్తాడు.
అది కాదు.
మాన్యువల్లో బజాజ్ పల్సర్ 12 లీటర్లు పడుతుందను, లేకపోతే కారు 50 లీటర్లు పడుతుందను, పలానా కారు 25 లీటర్లు పడుతుందను మాన్యువల్ ఇచ్చేస్తాడు. ఆ ఓనరు మా బంకుకు వస్తాడు ఎంటీ ట్యాంకులో. ఎంటీ ట్యాంకులో పట్టినప్పుడు ఒకవేళ 25 లీటర్లు మాత్రమే పడుతుందని ఆయన మాన్యువల్లో ఇచ్చిన తర్వాత మేము ఫిల్ చేసిన తర్వాత అది 20 లీటర్లు, 25 లీటర్ల నుంచి 30 లీటర్ల దాకా ఫిల్ అవుతుంది. ఎందుకు ఫిల్ అవుతుంది అంటే మేము దీని మీద పెద్ద గొడవలు జరిగాయి.
యాక్చువల్గా ఏంటంటే ఈ vehicle manufacturing companies tank capacities వాళ్ళు అజ్యూమ్గా మాత్రమే ఇస్తారు. వెయిట్స్ అండ్ మెజర్మెంట్ డిపార్ట్మెంటు దాన్ని సర్టిఫై చేయదు. ట్యాంకులు అవి సొట్టపోయి ఉంటాయి, కొంచెం పెద్దవి ఉంటాయి. తర్వాత మిగతా ఏంటంటే వాళ్ళు మేము అప్రోచ్ అయినప్పుడు వాళ్ళు మాకు ఒక లిస్ట్ ఇచ్చారు. ఏమి ఇచ్చారంటే ట్యాంక్ కెపాసిటీస్ మించి 20% మేము బఫర్ ఇస్తాము. ఎందుకంటే మేము 20 లీటర్స్ అని ట్యాంక్ కెపాసిటీ ఇస్తే 20 లీటర్స్ మాత్రమే పట్టుకుంటే బఫర్ ఏంటంటే యాక్సిడెంట్ జరగకుండా వేపర్ ఉండే దానికోసం మేము అరేంజ్ చేస్తున్నాము. అంతేగాని ఫుల్ ట్యాంక్ అంటే క్యాప్ పట్టేంత వరకు కాదు, ఆ పైపు హోస్ పైప్ ఉంటుంది, హోస్ పైప్ ఓన్లీ ట్యాంక్ వరకు మాత్రమే ఫిల్ చేసుకోవాలని చెప్తారు. అది ప్రతి కామన్ పర్సన్కి అర్థం కాదు. మా అంటే ఈవెన్ చాలామంది education persons, even IAS and IPS and జడ్జిలు కూడా ఈ విషయాల్లో కొంచెం డిఫర్ అయ్యారు. తర్వాత మేము ఉన్న డాక్యుమెంట్స్ అన్ని చూపించిన తర్వాత weights and measurement certificate plus 5 లీటర్ల can check చేసిన తర్వాత ఓకే అని తర్వాత వాళ్ళు సెర్చ్ చేసుకున్నారు. ఇది మెయిన్ అపోహ ఉంది. ఏంది, మా మ్యానుఫ్యాక్చరర్ నాకు 25 లీటర్ల ట్యాంక్ కెపాసిటీ ఇస్తే నాది 28 లీటర్లు ఎందుకు పట్టింది, 30 లీటర్లు ఎందుకు పట్టింది, ఇది ఫ్రాడ్ అని చెప్పి చాలా బంకుల్లో గొడవలు జరిగినాయి ఉన్నాయి.
సార్, ఒకే పెట్రోల్ బంకులో డెన్సిటీ ఒక దాంట్లో 750 ఉంటుంది, ఒక దాంట్లో 725 ఉంటుంది.
మేము అడిగేది అది కాదు సార్, మేము అడిగేది అది కాదు, ట్యాంకుల గురించి కాదు, రీడింగ్ గురించి. రీడింగ్ గురించి జవాబు చెప్పండి.
అవును, వేరే వేరే ట్యాంకులు మారుతాయి.
లేతే మీలలో ఎవరైనా రండి, పెట్రోల్ బంక్లో చూపిస్తాం
ట్యాంక్
కానీ గవర్నమెంట్ ఏం చెప్తుంది?
గాంధీ బొమ్మ, విఆర్సి, ఏ పెట్రోల్ బంక్
750 ఖచ్చితంగా ఉండాలని.
ఇన్ బిట్వీన్ ఉంటుంది, రేంజింగ్ ఉంటుంది. లేదు మీకు చూపిస్తాం.
ఒక్క పోలీస్ ఆఫీస్ పెట్రోల్ బంక్ తప్ప ఎక్కడ రాదు.
కాదు, ఆ ఇన్వాయిస్ చూడండి లోపల వాడికి వచ్చింది అది కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి.
2 రూపాయలు స్టార్ట్ అయితే అక్కడే, మిగతా దగ్గర 7 రూపాయలు
అంటే
రిటర్న్ చేయాలి కదా సార్, మీరు రిటర్న్ చేయాలి.
13 రూపాయలు కూడా స్టార్ట్ అవుతుంది. రాత్రి కూడా 13 రూపాయలు అడిగితే అంతేనా, పంపు కొట్టగానే అట్టే వస్తుంది అంటారు.
కాదు, మన లోపల ఇన్వాయిస్ ఉంటుంది, నాకు వచ్చిన లోడు అది ఇది కరెక్ట్ ఉందా లేదా మీరు చూసుకోవచ్చు.
అడిగితే తగు దాని గురించి చెప్పండి.
లేదు సార్, గడియారాలు రెండు పక్క పక్కన పెట్టినప్పుడు ఇది
మేము అడిగింది వచ్చిందండి, దాని గురించి చెప్పండి,
ఇప్పుడు
కరెక్ట్గా తెలుసు, అది కరెక్ట్
లేదండి, ఇప్పుడు
మీరు చెప్పిన దాన్ని చెప్తా.
రీడింగ్ గురించి చెప్పండి.
ఇప్పుడు ప్రతి పెట్రోల్ బంకులో
ఒకటి మీరు మామూలుగా ఉండే వేరే, పెట్రోలియం ప్రోడక్ట్ వేరే.
పెట్రోల్ బంక్లో మీరు ఉండరు.
నాన్న ఒక నిమిషం నేను చెప్తాను.
మేము అడిగితే పెట్రోల్ బంక్లో మీరు ఉండరు, ఓనర్స్ అంటారు, ఎవరు ఉండరు, పట్టేవాడు ఉంటాడు.
750, 725, 735, 740 రకరకాలుగా వస్తాయి.
వాళ్ళని అడిగితే గొడవ,
మాకు వచ్చేదే
రాకూడదు కదా, రాకూడదు.
మనం ఏదైనా అడిగితే గొడవే.
ఒకే ఒకే అది
దానికి క్లారిటీ
అప్పుడు ఏం చెప్పారు, మీరు
కాకుండా కదా
ఇస్తా.
మేము డబ్బులు రెండింటికి ఒకే విధంగా చెల్లిస్తాం కదా.
వచ్చి గొడవ చేస్తున్నారు, ఏదో బ్లాక్మెయిల్ చేస్తున్నారు అంటున్నారు.
లేదు
మీ కాడ ఎప్పుడు
బాబు.
దానికి నేను చెప్తాను, దానికి క్లారిటీ ఇస్తా.
ఏ మీడియా వాడు కూడా బ్లాక్మెయిల్ చేయాలా, ఎవరు ఉచితంగా పెట్రోల్ పోసుకొని పోవాలా. మేము అడిగింది మీకు రీడింగ్ గురించి, రీడింగ్ గురించి చెప్పండి.
అయ్యా అయ్యా, నేను ఒకటి మాట,
రీడింగ్ అంతే చెప్పండి.
3 కంపెనీలు ఉంటాయన్న మా పెట్రోల్ బంకులో పట్టేటటువంటి డిస్పెన్సరింగ్ యూనిట్, ఆయిల్ పట్టే పంపులు ఉన్నాయి చూసారా, అవి 3 కంపెనీల నుంచి 4 కంపెనీలు ఉంటాయి. ఒకటి గిల్బర్కో అని, టోకెమ్ అని, టాట్సునో అని, అంటే రకరకాల వెండర్స్. ఒకే పంపులోనే 4-5 కంపెనీలు, జీవీఆర్ అని 4-5 కంపెనీలు ఉంటాయి.
నీకు సంబంధం లేని
ఒక్కో కంపెనీ ఒక్కో రకమైన సాఫ్ట్వేర్ మెయింటైన్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు మనము 1000 ml వచ్చి 1 లీటర్గా కన్సిడర్ చేస్తాం.
చూపించమని చెప్తాం, వాడు చూసుకుంటాడు.
గన్నులో నుంచి 1000 ml రావాలి అంటే మనం ఫాస్ట్ మోటార్తో రన్ అయ్యేటటువంటి ఎక్విప్మెంట్, డిస్పెన్సరింగ్ యూనిట్, ఒక లీటర్ వచ్చి దాదాపుగా 60 సెకండ్స్లో వచ్చేస్తుంది.
మనకి
ఒక లీటరు పట్టినప్పుడు 1 హార్స్ పవర్ నుంచి 1.5 హార్స్ పవర్ మోటార్లు రన్ అవుతుంటాయి. ఒక లీటర్ అంటే 1000 ml మనకి 60 సెకండ్స్ లోపల బయటకు డెలివరీ వస్తుంది. ఇప్పుడు మీరు చెప్తుంటారు, నేను ఒక దగ్గర చూసే లోపల మారిపోయింది, 2 రూపాయల నుంచి స్టార్ట్ అయింది, లేకపోతే 0 నుంచి స్టార్ట్ అయింది. ఇప్పుడు ఒక లీటర్ కాస్ట్ 110 రూపాయలు మన నెల్లూరు జిల్లాలో. ఒక ఎంఎల్ కాస్ట్ వచ్చి దాన్ని వేసుకుంటే దాదాపు, అంటే క్యాలిక్యులేషన్ చెప్తున్నా మీకు, 10 ml వచ్చి దాదాపుగా 11 రూపాయలు ఉంటుంది. 10 ml అంటే 10 డ్రాపులు 11 రూపాయలు. మీ ట్యాంక్లో పెట్టి అటు నొక్కంగానే నాకు 13 నుంచి వచ్చింది, రూపాయి నుంచి రాలేదంటే అది జరిగేటటువంటి కాదు. అదే మీరు 10 రూపాయలు ఉంది అనుకో లీటరు, మీరు చూడొచ్చు రూపాయి, 2 రూపాయలు, 3 రూపాయలు రావచ్చు. ఇప్పుడు రూపాయి ఒక లీటర్ కాస్ట్ 110 రూపాయలు, 10 డ్రాపులు మీ పంపు మీ ట్యాంకులోకి వచ్చినా 11 రూపాయలు ఎగిరిపోతుంది.
ఇప్పుడు పోలీస్ ఆఫీసులో పట్టేది
అది ఏ కంపెనీని బట్టి వాళ్ళు ఫీడింగ్ చేస్తుంటారు.
అంటే మిగతా చోట్లన్నీ రాంగ్ జరుగుతుందా?
అయ్యా, ఇంకో ముఖ్యమైన విషయం ఇప్పుడు ఆయన చెప్పారు,
నేను చెప్తాను.
చెప్పండి చెప్పండి.
నేను చెప్తాను. ఆ పంపులకి ఆడు ఉండే డీలర్కి సంబంధం లే. పంపులో మీకు 3 రూపాయలు 5 రూపాయలు ఎగిరింది కదా, దాన్ని అక్కడే ఆపి అక్కడ sales officer engineer phone number ఉంటుంది, ఫోన్ చేసి వాడిని పిలిపిండి. దాన్ని తాకితే మా డీలర్షిప్ క్యాన్సిల్. ఆ సమస్య ఉంది కదా, ఆ సమస్యని సరి చేస్తామని దాంట్లో అయ్యా నేను
అది చెప్పండి, అది అడిగితేనే గొడవ స్టార్ట్ అవుతుంది. అది అడుగుతాం నెక్స్ట్ టైము. మేము అడగంగానే ఏం చెప్తారంటే వాళ్ళు మేము పట్టిస్తామని చెప్పి బాటలో పడతారు. బాటల్లో స్టార్ట్ చేసేప్పుడు మాత్రం 1 రూపాయి నుంచి వస్తుంది. కావాలంటే రండి, నేను నిరూపిస్తుంది. అది వస్తుంది, చిన్నగా పడితే వస్తుంది, ఫాస్ట్గా పడితే వస్తుంది.
అట్లా అయ్యా అయ్యా ఒకటి
మీరు చెప్తారు పట్టంగానే ఎగిరిపోతే పడిపోద్ది అని చెప్పి, అది మాత్రం రాంగ్.
అదే అది ఎలాంటిది ఏమి ఉండదు నాకు తెలిసి.
లేదు లేదు లేదు, చిన్నగా పడితే రీడింగ్ కూడా చిన్నగా వస్తుంది. రీడింగ్ ఎప్పుడు గట్టిగా నొక్కుతారో 2 సార్లు ఎప్పుడు కొడతారో పరిగెత్తది.
ఎప్పుడు వస్తుందంటే మీకు సమస్య, ఒక 50 బళ్ళు ఆగిపోయినప్పుడు నిదానంగా పట్టలేరు వీళ్ళు.
లేదు లేదు, నేను గాంధీ బొమ్మ కాడ తగ్గు వేసుకున్నా, గాంధీ బొమ్మ పెట్రోల్ బంక్ కాడ తగ్గు వేసుకున్నా.
ఇప్పుడు 50 బళ్ళు ఉన్నాయండి, నిదానంగా పడుతుంటే వెనకాల వాడు తిడుతుంది.
అడిగితే ఒకటే డైలాగు, మాకు సంబంధం లోపల ఓనర్ ఉన్నాడు, ఎవరిని అడగాల?
ఒకటి స్పీడ్గా పడితే వెళ్ళిపోయింది అంటారు వీళ్ళు, నిదానంగా పడితే వెనకుండే వాళ్ళు తిడతారు.
మీరు ఎప్పుడైనా దొరికితే ఇట్లా ప్రెస్ మీట్లో దొరకాల్సింది తప్ప మామూలుగా ఏం దొరకరు మీరు.
నిమిషాలు టైం ఉందా?
ఏంటా అక్కడ డీలర్ నంబర్
కంప్లైంట్ బుక్ ఉంది.
అక్కడే ఉంటుంది, డీలర్ నెంబర్ ఉంటుంది.
ఉంటుందండి, సేల్స్ ఆఫీసర్ నెంబర్ ఉంటుంది.
ఎవరు రెస్పాన్స్.